స్థానాల్లో కూర్చోవలసిందిగా అభ్యర్థన. Everyone is requested to please be seated in your respective positions. Right, very well done. అత్యంత వైభవోపేతంగా ఈ స్టూడెంట్ మాక్ అసెంబ్లీ సెషన్ రాజ్యాంగ దినోత్సవం రోజున అత్యంత అద్భుతంగా జరిగింది. ముఖ్యమంత్రి గారి సమక్షంలో, మంత్రి మండలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు, మీ అందరిని బట్టి చాలా సంతోషం. Congratulations, you all have done a fantastic job. Right, ఇప్పుడు సభా కార్యక్రమం ఉంటుంది. దయచేసి ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైనటువంటి స్పీకర్ గారు, హెచ్ఆర్డి మినిస్టర్ గారు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు, వారు మాత్రమే వస్తారు. మంత్రివర్గం అందరూ కూడా మీకు మీకు కేటాయించిన నిర్ణయించబడిన స్థానాల్లోనే ఆసీనులు కావాల్సిందిగా, అన్యథా భావించకుండా మన్నించవలసిందిగా అభ్యర్థన. భారతదేశం రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి అత్యంత వైభవోపేతమైన, అత్యంత శోభాయమానమైన దినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇరవై ఆరు నవంబర్, ట్వంటీ సిక్స్త్ నవంబర్, ఈ ఇరవై ఆరు నవంబర్ యొక్క విశిష్టత మీరందరూ తెలుసుకొని కేవలం ఈ రాజ్యాంగం డ్రాఫ్ట్ చేసిన రోజుని కాన్స్టిట్యూషన్ డే, కాన్స్టిట్యూషన్ డే, సంవిధాన్ దివస్, దీన్ని కేవలం ఏదో రాజకీయ నాయకులకు లేదా బ్యూరోక్రాట్స్కి మాత్రమే కాకుండా చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు తెలియాలని, మరి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలు, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ప్రతి విషయం పైన అవగాహన కలగాలని, అసెంబ్లీ అంటే ఎలా అవుతుంది, స్పీకర్ అంటే ఎవరు, ఎలా మాట్లాడతారు, వాళ్ళని ఎలా ఎన్నుకుంటారు, ఏం చేస్తారు, రాజ్యాంగపరమైన నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, బిల్ ఎలా పాస్ చేస్తారు, పాస్ చేసినటువంటి బిల్ని ఆమోదం ఎలా పొందుతుంది, ప్రతిపక్షం ఎవరు, అధికార పక్షం ఎవరు, ప్రతిపక్షం వాళ్ళు ఏం మాట్లాడతారు, అధికార పక్షం వారు ఎలా మాట్లాడతారు, మనం ఏం చేయాలి, being a students being a students మీరేం చేయాలి, భవిష్యత్తులో మీ యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు మీ జీవితంలో ఒక ఎడ్యుకేషనల్ పాలసీ కావచ్చు, లేదా ఏదైనా పాలసీ కావచ్చు, బయట సమాజంలో మీరు చూస్తున్న ఏ పాలసీ అయినా కూడా లోపల బిల్ ఆమోదించబడితేనే తప్ప అది బయటకు ఇంప్లిమెంటేషన్కు రాదు. అర్థమవుతుంది కదా? మీరు తినే మధ్యాహ్న భోజన పథకం కానీ, లేదా మీకు వస్తున్న తల్లికి వందనం కానీ, ఇలా ఏ రకములైన పథకాలైనప్పటికీ కూడా దాన్ని అసెంబ్లీలో ఆమోదిస్తేనే తప్ప అది ఆచరణలోకి రాదు. ఏ విధంగా అయితే అసెంబ్లీలో దాన్ని ఆమోదిస్తారు, ఏ విధంగా బిల్ని ప్రవేశపెడతారు, ప్రవేశపెట్టిన బిల్ని ఎవరు ఆమోదంలోకి వెళ్ళాలి, ఎంతమంది సభ్యులు దాన్ని ఆమోదించాలి, టూ థర్డ్ మెజారిటీ అంటే ఏంటి, ఇలా కూలంకుషంగా ప్రతి విషయం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అర్థమవ్వాలనే లక్ష్యంతో ఈ